Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని వీడనాడి జనజీవన స్రవంతిలో కలవాలని మావోయిస్టు మాజీ నేత మల్లోజుల వేణుగోపాల్ పిలుపునిచ్చారు. ఏజెన్సీ ప్రాంతంలో వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో కీలక నేత హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మరణించడం పట్ల ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మారిన పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు సాయుధ పోరాటం కొనసాగించడం సాధ్యం కాదు. దేశం మారుతుంది, పరిస్థితులు కూడా మారుతున్నాయి. ఇలాంటి సమయంలో ఎన్కౌంటర్లో అనవసరంగా ప్రాణాలు కోల్పోవడం బాధాకరం అని వేణుగోపాల్ పేర్కొన్నారు. డిజిటల్ పాలన దిశగా తెలంగాణ ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. రాష్ట్రంలోని విద్యార్థుల కోసం వాట్సాప్ ద్వారా meeseva సేవలను అందుబాటులోకి తెచ్చింది. ఈ నూతన సేవలను IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు బుధవారం అధికారికంగా ప్రారంభించారు. ఈ సేవలు ప్రధానంగా విద్యార్థులకు సహాయపడటమే లక్ష్యంగా పనిచేస్తాయని ఆయన తెలిపారు. ఈ సౌకర్యం ద్వారా విద్యార్థులు తమకు అవసరమైన అకాడమిక్ డాక్యుమెంట్స్ సులభంగా పొందవచ్చు. ఇందుకోసం ప్రభుత్వం 8096958096 అనే ప్రత్యేక వాట్సాప్ నంబర్ను కేటాయించింది. ఈ నంబర్ను ఉపయోగించి విద్యార్థులు ఎస్ఎస్సి, ఇంటర్, పీజీ, ఇతర పోటీ పరీక్షల్లో హాల్ టికెట్లను నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు సత్యసాయి జిల్లా పుట్టపర్తికి విచ్చేశారు. ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనంగా స్వాగతం పలికారు. విమానాశ్రయంలో ప్రధాని మోదీకి స్వాగతం పలికిన వారిలో రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్ సహా పలువురు కూటమి నేతలు ఉన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధాని మోదీ పర్యటించడం ఇదే తొలిసారి. శ్రీ సత్యసాయిబాబా బోధించిన ప్రేమ, సేవా మార్గాలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి స్ఫూర్తినిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. పుట్టపర్తిలో జరిగిన శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి 100 రూపాయల స్మారక నాణాన్ని, ప్రత్యేక తపాలా బిల్లును ఆవిష్కరించారు. హిల్ వ్యూ స్టేడియంలో ఏర్పాటు చేసిన సభలో మోదీ మాట్లాడుతూ సత్యసాయిబాబా జీవితం వసుదైవ కుటుంబం అనే భారతీయ భావనకు నిలువుటద్దమని కొనియాడారు. లవ్ ఆల్, సర్వ్ ఆల్ అనే ఆయన సందేశం అజరామమని, బాబా బౌద్ధికంగా మన మధ్య లేకపోయినా ఆయన స్థాపించిన సంస్థ మానవ సేవే మాధవ సేవ స్ఫూర్తితో సేవలను కొనసాగిస్తున్నాయని ప్రశంసించారు. భుజ్ భూకంపం వంటి విపత్తుల సమయంలో సత్యసాయి సేవాదల్ అందించిన సేవలను ఆయన గుర్తు చేసుకున్నారు.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘకాలం తర్వాత అక్రమాస్తుల కేసులో రేపు హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కానున్నారు. ఈ కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలి అంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ను సిబిఐ తీవ్రంగా వ్యతిరేకించడంతో కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. గత 6 ఏళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరు కాలేదని, ప్రస్తుతం ఈ కేసులోని డిశ్చార్జ్ పిటిషన్పై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన భౌతికంగా హాజరు కావడం తప్పనిసరి అని సిబిఐ వాదించింది. ఈ వాదంతో ఏకీభవించిన న్యాయస్థానం నవంబర్ 21లోగా వ్యక్తిగతంగా హాజరు కావాలని జగన్ను ఆదేశించింది. ఈ నేపథ్యంలో గడువుకు ఒక్కరోజు ముందే ఆయన కోర్టుకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ప్రముఖ టెక్ సంస్థ జోహో సహ వ్యవస్థాపకుడు sridhar vembu యువతకు ఇచ్చిన సలహా సోషల్ మీడియాలో పెద్ద దుమారానికి దారితీసింది. యువతి యువకులు 20 ఏళ్ల వయసులోనే పెళ్లి చేసుకుని పిల్లలు కనాలని, ఇది సహజం మరియు మన పూర్వీకుల పట్ల నిర్వర్తించాల్సిన జనాభాపరమైన విధి అని ఆయన వ్యాఖ్యానించారు. ఈ పాతకాలపు ఆలోచనలు భవిష్యత్తులో మళ్లీ ప్రాచుర్యం పొందుతాయని తాను విశ్వసిస్తున్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. నటుడు రామ్ చరణ్ సతీమణి Apollo hospital vice chairperson Upasana Konidela చేసిన ఓ పోస్టుకు స్పందనగా sridhar vembu ఈ వ్యాఖ్యలు చేశారు. ఐఐటి హైదరాబాద్ విద్యార్థులతో మాట్లాడినప్పుడు పెళ్లి చేసుకోవడానికి అబ్బాయిలు ఎక్కువగా ఆసక్తి చూపగా అమ్మాయిలు కెరియర్పై ఎక్కువ దృష్టి పెట్టారని ఉపాసన పేర్కొన్నారు. అయితే sridhar vembu సలహాపై నెటిజన్ల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఇది జనాభా సంక్షోభం కాదని ఆర్థిక సంక్షోభమని పలువురు వాదించారు. అస్థిరమైన ఆదాయాలు, అధిక పని గంటలు, పెరిగిన జీవన వ్యయాలు, అధిక అద్దెలు వంటి సమస్యల వల్లే యువత పెళ్లి, పిల్లల బాధ్యతను వాయిదా వేసుకుంటున్నారని అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా మహిళలు 20 ఏళ్లలో పిల్లలు కంటే తమ కెరియర్ దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆత్మాహుతి దాడిని అమరత్వంగా భావిస్తూ ఢిల్లీ పేలుడు నిందితుడు ఉమర్ ఉన్ నబీ చేసిన వ్యాఖ్యలను ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తీవ్రంగా ఖండించారు. ఇస్లాంలో ఆత్మాహుతి హరామని, అమాయకులను చంపడం ఘోరమని, పాపమని ఆయన స్పష్టం చేశారు. ఇది ఉగ్రవాదమే తప్ప మరేమీ కాదని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఓవైసీ ఎక్స్ వేదికగా స్పందించారు. ఢిల్లీ పేలుడు నిందితుడు ఉమర్ నబీ ఆత్మాహుతి దాడిని సమర్థిస్తూ పాత వీడియోలు ఒకటి ప్రచారంలో ఉంది. ఇస్లాంలో ఆత్మహత్య నిషిద్ధం, అమాయకులను చంపడం మహాపాపం, ఇవి దేశ చట్టాలకు కూడా విరుద్ధం. దీన్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏమీ లేదు. ఇది ఖచ్చితంగా ఉగ్రవాదమే అని పేర్కొన్నారు.
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా కుమారుడు షాజీబ్ వాజేద్ జోయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తల్లిని బంగ్లాదేశ్కు అప్పగిస్తే అక్కడి మిలిటెంట్లు ఆమెను చంపేస్తారని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న తన తల్లికి భద్రత కల్పించినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సరిహద్దుల్లో ఉగ్రవాదం పెరుగుతుందని, ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని భారత్ను హెచ్చరించారు. ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో షాజీబ్ మాట్లాడుతూ తన తల్లిని అప్పగించాలన్న బంగ్లాదేశ్ ప్రభుత్వ అభ్యర్థనను తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రస్తుత బంగ్లా ప్రభుత్వం న్యాయ ప్రక్రియను అపహాస్యం చేస్తుందని ఆరోపించారు. తన తల్లిపై తప్పుడు కేసులు బనాయించారని, 17 మంది న్యాయమూర్తులను తొలగించి పార్లమెంట్ ఆమోదం లేకుండానే చట్టాలను సవరించి విచారణ జరుపుతున్నారని విమర్శించారు. కనీసం డిఫెన్స్ లాయర్ను కూడా కోర్టులోకి అనుమతించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.